చాలా మంది అంటారు, నేను అన్ని మానుకొని సిట్ అయ్యి రైట్ అయ్యి అప్పుడు బాప్తీసం తీసుకుంటాం అంటారు. నీ నీ జీవితంలో నువ్వు చనిపోయేంత వరకు కూడా నీ వల్ల కాదు అది. వల్ల అయిద్దా చెప్పరే? వల్ల అయిద్దా? ఏమవదు. ఆ సాతాను నిన్ను అసలు వదిలిపెట్టిద్దా? నా కుమారుడా, నా కుమార్తె, వద్దొద్దు, నా దగ్గరే ఉండు. ఏదో ఒక బలహీనతలో నేను నెట్టిద్ది, పాపమనే బలహీనతలో దాన్ని కూర్చోబెట్టిద్ది, నేను కదలనేదక్క అక్కడి నుంచి. అందుకనే సమయం ఉండగానే, దీపం ఉండగానే నీళ్లు చక్కబెట్టుకో, రక్షించబడు. నీవు దేవుని దగ్గరికి రా, నిశ్చయముగా పరలోక రాజ్యములో ఆయనుండు స్థలములో మనము కూడా ఉందుము గాక. హల్లెలూయా.